Welcome to Vaartha. నేను దేవా. తెలంగాణ భవన్లో B R S party working president K T R అధ్యక్షతన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి రహమత్ నగర్ డివిజన్ బూత్ కమిటీ సమావేశం అయితే జరిగింది. ఈ సమావేశానికి సంబంధించి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బీఆర్ఎస్ పార్టీ ఎటువంటి ఎటువంటి వ్యూహరచన చేస్తుంది అనే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీంద్ర గారు ఉన్నారు. చెప్పండి సార్, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ ఎటువంటి వ్యూహం చేస్తుంది?
జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నిక అనేది స్వర్గీయ మాగంటి గోపీనాథ్ గారి అకాల మరణంతో ఏర్పడింది. ఇది మా సిట్టింగ్ సీటు. మాగంటి గోపీనాథ్ గారు మంచి నాయకుడు. వరుసగా మూడు దఫాలుగా జూబ్లీహిల్స్ నియోజకవర్గం హైదరాబాద్ నడి ఒడ్డున గెలవడం అనేది చిన్న విషయం కాదు. బస్తీ ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొన్న నేత, బడుగు బలహీన వర్గాల నేత, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉన్న నేత. అలాంటి నేత అకాల మరణంతో ఏర్పడిన ఈ ఖాళీని భర్తీ చేసే ఎన్నిక మేబీ అక్టోబర్లో వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఈ ఎన్నికకు సర్వసన్నద్ధం కావడం కోసం కావాల్సిన ఏర్పాట్లను చేస్తున్నాం. ఈరోజు రహమత్ నగర్ డివిజన్ ఆ బూత్ కమిటీల వంద ఓట్ల బాధ్యుడితో ఇవాళ సమావేశం కేటీఆర్ గారి ద్వారా జరిగింది. దిశ దశను నిర్దేశించడం జరిగింది. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాలు, చెప్పిన మేనిఫెస్టో, వంద రోజుల గడువు, ఆరు గ్యారెంటీల పదమూడు హామీలు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని శాఖలలో అన్ని వర్గాలలో పెల్లుబుకుతున్న అసంతృప్తి ఈ ఎన్నికల ద్వారా బహిర్గతమయ్యే అవకాశం ఉంది. అందుకనే మేము కోల్పోయిన మా నాయకుడు సమర్థుడు, పనిమంతుడు, పట్టున్న నియోజకవర్గం ఈ ప్రభుత్వం పైన తీవ్ర వ్యతిరేకత ఉంది. మా పార్టీ బలంగా ఉంది కనుక ఖచ్చితంగా గెలవడానికి అనుకూలమైన ఈ నియోజకవర్గానికి గెలవడం కోసం అన్ని ప్రయత్నాలు కూడా మేము పని చేస్తున్నాం.
అంటే సార్, కాంగ్రెస్ ప్రభుత్వం తరపున కూడా అటువైపు చూసుకున్నట్లయితే నవీన్ యాదవ్కి ఇచ్చే అవకాశం ఉందంటున్నారు సీటు. దీన్ని ఎట్లా చూస్తారు? అంటే ఎదుర్కోగలరంటారా నవీన్ యాదవ్ ఒకవేళ కాంగ్రెస్ తరపున నుంచి ఉంటే?
ఎస్, ఎవరో ఒక అభ్యర్థి కాంగ్రెస్ నుంచి ఉంటారు, కానీ అక్కడ ప్రజలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని చూడరు, రేవంత్ రెడ్డి పాలన చూస్తారు, వంద రోజుల్లో అమలు పరుస్తామన్న హామీలను చూస్తారు. ఈ ఇరవై రెండు నెలల్లో ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి, సంక్షేమ కార్యక్రమాలు ఏంటి అని చూస్తారు. హైడ్రా పేరిట ఇవాళ ప్రభుత్వ స్థలాలలో ఇల్లు నిర్మించుకున్న వారి గుండెల్లో రైలు పరిగెత్తిస్తుంది ప్రభుత్వం.
ఈ నియోజకవర్గంలో ఎక్కువ శాతం భూములన్నీ కూడా పేదలు ప్రభుత్వ స్థలాల్లో ఇల్లు కట్టుకున్నారు. ఆ ఇండ్లను కాజేసే ప్రయత్నం హైడ్రా పేరిట ప్రభుత్వం చేస్తుంది, రేవంత్ రెడ్డి పాలన చేస్తుంది. అందుకనే కూల్చే ప్రభుత్వం కాల్చే ప్రభుత్వం కాదు మాకు కావాల్సింది, కడుపులో పెట్టి కాపాడుకునే ప్రభుత్వం మాకు కావాలి. అలాంటి నేత మాకు కావాలి. అలాంటి కేసీఆర్ మా పాలనలో మరోసారి రావాలని చెప్పని ప్రజలు ఆశిస్తున్నారు. దాని తగ్గ ఫలితమే రాబోయే రోజుల్లో రాబోతుంది. Thank you.
చూశారు కదా, ఆ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి అది కంపల్సరీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి సిట్టింగ్ ఎమ్మెల్యే సీట్ అని, ఎట్టి పరిస్థితుల్లో కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బీఆర్ఎస్ పార్టీ విజయం తథ్యమని అయితే మాత్రం ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీందర్ చెప్పుకొచ్చారు. కానీ మన కార్తీక్తో దేవా, వార్తా, హైదరాబాద్.